పైన ట్యాంకులో నీళ్ళు అయిపోయినాయి అని మోటార్ వేసి ట్యాంకులోకి నీళ్ళు పంపిస్తున్నాను. ఈరోజు మా ఇంటికాడ పైకి ఎక్కేసింది. సరే, ఈరోజు నా వర్క్ ఏంటో చెప్తాను చూడండి. ఈరోజు సత్యవతి పనిలోకి వెళ్ళిపోతుంది. నేను వచ్చేసి ఇంటి దగ్గరే. ఇంటి దగ్గర దేనికంటే మా ఇంటి వెనకాల పెళ్లి జరుగుతుంది కదా, రేపు పొద్దున పెళ్ళి. ఈరోజేమో తోరణం కడుతున్నారు. రాత్రి మా ఇంటికి వచ్చి ఏది ఆ పెళ్ళికి వెళ్ళాలి, మా ఇంటికి వచ్చి ABBULU రేపు పొద్దున తోరణం కడుతున్నామమ్మా, పనిలోకి గట్ట వెళ్ళకని చెప్పారు. మనకు అలాగ చెప్పిన తర్వాత పనిలోకి వెళ్ళకూడదు. అలాగ చెప్పాక కూడా మనం పనిలోకి వెళ్ళిపోయామనుకో, రేపు పొద్దున మా ఇంటికాడ ఏ శుభకార్యం జరిగినా సరే మనం కేకేస్తే రారనమాట. అందుకనే మన ఇంటికి వచ్చి పని కట్టుకుని మరి పనిలోకి వెళ్ళొద్దని చెప్పిన తర్వాత మనం వెళ్ళకూడదు. సో ఇక్కడ నేను పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత తోరణం కట్టేకాడికి వెళ్ళాలి. అందుకని ఈరోజు నాకు పని ఉన్నా లేకపోయినా సరే నేను ఎక్కడికి వెళ్ళకూడదు, ఇంటి దగ్గరే ఉండాలి. ఇకపోతే ఇవాళ మధ్యాహ్నం నాకు భోజనం ఎలాగంటే, నేను మీకు ఒక పదిహేను రోజుల క్రితం వీడియోలో చెప్పాను కదా, మా ఇంటి పక్కన మూడో ఇల్లు గల మనిషి చనిపోయాడని చెప్పాను కదా. ఆ ఇంటికాడ వచ్చేసి ఈరోజు కార్యం, కార్యం అంటే అదే అదేనండి కర్మ, కర్మ భోజనం అంటారు కదా, అక్కడికి వెళ్ళాలి భోజనానికి మధ్యాహ్నం ఒంటి గంట రెండు ఆ టైంలో. చూపిస్తాను ఆగండి మీకు. చూసారుగా టెంట్లో, అక్కడ భోజనానికి వెళ్ళాలి. అంతకన్నా ముందు ఇక్కడ తోరణం కట్టడానికి ఇక్కడికి వెళ్ళాలి. రాజితే రారా, నీళ్ళు చూద్దాం రా. ఇలా కట్టుగా ఆదిత్య, రేలు కట్టుకురా, ఇది కట్టుకెళ్ళక మూతలు కట్టు. యారా కిందకు చూస్తున్నా, ఏమైంది? ఓహో, ఇది చూస్తున్నావా? ఓయ్ సత్యవతి, ఆదిత్య హాయ్ చెప్పు
హాయ్.
గట్టిగా.
హాయ్.
పాలకి వెళ్తావమ్మా? అదిగో ఈ నీళ్ళు ట్యాంక్ నిండిపోయాక నేను కట్టేస్తాను, అమ్మ డబ్బులు ఇమ్మని చెప్పి వీళ్ళు పాలు తెచ్చి సైకిల్ వేసుకుని వెళ్ళి, మీకు టైం అయిపోతుంది మళ్ళీ ఏడున్నరకు వచ్చేది మ్యాజిక్ వ్యాన్. వెళ్ళి ఈ మధ్యకాలంలో అసలు నేను మా డాబా పైకి ఎక్కలేదు, నిన్న ఈరోజు ఎక్కాను అంతే. సత్యవతి ఆదివారం వస్తే చర్చికి వెళ్ళదు కదా, ఆ చర్చ్ వచ్చేసి అది కనిపించేది. చూసారు కదా. ఎండు మిరగాయలు కావాలా? ఎండు మిరగాయలు ఎండు మిరగాయలు రాజిత్తారా పాలు పట్టుకుని. యాస్మిని తల్లి లేకరా, లేకమ్మా, లేచి మొహం కడుక్కో. ఇదిగో రాత్రి నేను చొక్కా అయినా వేసుకుంటాను రాత్రి. ఏహ నేను నేను నువ్వు నాకు డబ్బులు ఇచ్చేసి చూడు ఇరవై రూపాయలు, అవి ఎక్కడ పెట్టానా? చొక్కా జోబులు వదిలేసానా?
నాకు తెలియదు, నువ్వు బయట.
అదే అంటున్నాను. దా ఆదిత్య, బనీలు ఎవరు అది తిట్టరా సార్, ఇలా కట్టుకో దీన్ని, ఇలా కట్టుకో. జోబు జోబు చిన్నగా పట్టుకోరా. ఇలాగా మనం బ బనీలు వేసుకున్నప్పుడు ఎలా కట్టుకుంటాం అలా పట్టుకో. ఇందులో వదిలేసాను బనీలు అక్కడ పెట్టే. దా పాలు పట్టుకుని ఎండు మిరగాయలు ప్యాకెట్లు పెట్టుకుని వచ్చేద్దామే. అందరు గేటు అమ్మ. తినగా నిలబెట్టి అలా కాదు, మరీ వంకరగా నిలబెడతావా? అది కాదు సరే, నేను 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 నిలబెడతాను రా. ఏ యాస్మిని యా ఎడతావా? ఎడుతుందా?
అలా ఎందుకు పెడుతుంది?
ఎడుతున్నావా? ఎడుతున్నావా? లేదే నీకు పది ఇచ్చానుగా, నీ డబ్బులు నీకు ఇచ్చిన పదే, నీకు ఇచ్చిన పదే తీ. అదే కింద ఇగో నీ పది. చెరుకు పది రూపాయలు స్నాక్స్ కొనుక్కోండి.
సిక్స్.
ఇగో ఎండు మిరగాయలు అన్నావు, పాలు దా తాళి పెట్టేస్తావా? అయిపోయిందా? పాలు అట్టుగా మాదిత్య మరి అట్టుకు లోనక.
ఏమమ్మా
ఏంటమ్మా పెరుగా?
పెరుగట్టు.
మరి మన పెరుగెడతానంటే వద్దన్నారు నువ్వు, మిస్ తిడుతున్నారా మిస్ తిడుతున్నారా వద్దన్నావు.
నేను కాదు తమ్ముడు, తమ్ముడు నేను కాదు
అయితే పెరుగు ఏమే ఉందా పెరుగు?
తోడు పెడతా వద్దన్నారని తోడు పెడతలే.
చూడట్లే అంట.
సరే రేపు నుంచి తోడు పెడతలే. మరి మొన్న వద్దన్నావని మజ్జిగ సారు చేసేసింది బోలంత పెరుగుంటే. రేపు నుంచి పెడతలే రండి.
నాను
ఏమే లేకపోతే పని చేయనా ఇప్పుడు? ఇంకొక ముప్పై రూపాయలు పాలు తేనా తోడంటే సరిపోతాయి. తేనా? బేగరా. ఏంటమ్మా?
ఒక బాక్స్లో అన్నం, ఇంకో బాక్స్లో అన్నం వేసి పెరుగు ప్యాకెట్ కొనుక్కొని అందులో స్కూల్లోకి వెళ్ళి తినేటప్పుడు మేము పెరుగు ప్యాకెట్ తింపుకుని అందులో వేసుకుని తింటాం.
మొహన్ కడిగేసుకుంటే ఇద్దరు వెళ్ళి వెళ్ళండి వెళ్ళండి.
అది కాదు గిన్నె.
తాలింపు పెట్టేది గిన్నె. ఓర్ని, అది నూనెలాగా కనపడతలే, మంచినీళ్ళలాగానే ఉన్నాయి. అంత తేటగా ఉంది నూనె అది.
అనుకున్నా కదా.
అమ్మో, అదే లేతే ఫ్యానే.
చిల్లర డబ్బులు ఉన్నాయా?
ఏ?
టిఫిన్ కొంచెం ఎంత
టిఫిన్ అందులో వంద రూపాయలు కాగితం ఉందిగా. ఎంత కావాలా?
పది రూపాయలు చాలు.
అయితే పిల్లల దగ్గర తీసుకో, పిల్లలకి నేను ఇస్తాను. జరిగిపోతుంది చూడదు.
ఆ? ఆ?
తోడేయాలి. కింద ఏదన్నా గుడ్డ వేసి పెట్టాలి, అదే వేడంతా టైల్స్ కట్టేస్తుందిగా, ఇంకా అదన్నా పెట్టాలి. దాని మీద పెడితే కదా అంతా ఉంటే ఏమవుద్ది.
దాని మీద ఎన్ని అయినా పెట్టలే, లేకపోతే పెడతా.
ఇప్పుడు టైల్స్ బద్దలైనాయి అనుకో, పెట్టి క్యారేజ్ ఎట్టి.
అయితే ఒకటిలే, ఆ పప్పు వేసంతోటే ఈ వేడంతా చల్లారిపోద్ది. పెద్ద వేడేం లేదు. ఆదిత్య వెళ్ళరా ఒకసారి. నీకు ఇచ్చిన పది రూపాయలు అంటే అమ్మకి ఇస్తాను, మళ్ళీ నీకు ఇస్తాను. అమ్మ టిఫిన్ కొనుక్కుంటుంది అంటే వెళ్ళేటప్పుడు వంద రూపాయలు చిల్లర కుదరదు అంటుంది. నేను నీకు వంద రూపాయలు ఇస్తాను, కొనుక్కు తెచ్చుకుంది కానీ ఆ పది రూపాయలు ఇటు చిల్లర బేగరా.
పేర్లు పేర్లు చదువుతున్నాను.
అమ్మకిచ్చే వెళ్ళు స్నానం చేసి వెళ్ళి పెట్టేసుకోండి మీరు పిల్లలు.
అరే
తెస్తాను ఆగంటారా, పెరుగుంటేనేమో వద్దు అంటారు, లేకపోతేనేమో కావాలంటారు. ఏమన్నా తీసి తినేస్తారు అనుకో. ఎక్కడ పని
ఒకళ్ళు ఇద్దరు కాదు ముప్పై మంది అంట.
ఎంత ఉంది అయితేనే ఇది లోన ఎట్ట ఇది కడిగి రెండు రోజులు మట్టి ఇక్కడే ఉంటుంది ఇది.
వంద కడిగా తోమేసాను అది.
మళ్ళీ ఒకసారి నిన్న వానకు తడిసిపోయింది ఇది ఒకసారి. వెళ్ళి స్నానం చేయ నువ్వు కూడా వెళ్ళి వెళ్ళి. అక్కడ తోరణం కడుతున్నారు, తోరణం కట్టడానికి వెళ్తున్నాను నేను.